హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కనుక అగ్గిపుల్ల పరిహారం. వెరీ వెరీ పవర్ఫుల్ పరిహారం అండి, don't miss అండి. ఎంత పెద్ద కోరికైనా సరే మనసులో మీ కోరికను చెప్పుకొని ఒక అగ్గిపుల్ల వెలిగిస్తే చాలండి. అగ్గిపుల్ల కాలి బూడిదయ్యే లోపు మీ కోరిక తీరిపోతుంది అంటే మీరు నమ్మగలరా? ఎస్, నమ్మి తీరాలండి, ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే మన శాస్త్రాల్లో కూడా ఈ అగ్గిపుల్ల పరిహారానికి నిదర్శనం ఉంది. ఈ అగ్గిపుల్లతో కొంపలు తగలబెట్టడమే కాదండి, మన జీవితాల్లో వెలుగును నింపుకోవచ్చు, కోరిన కోరికల్ని తీర్చేసుకోవచ్చు. ఎన్నో పెద్ద పూజలు చేశాం, పరిహారాలు చేశాం, అలాంటి వాటికే మా కష్టాలు దూరం అవ్వలేదు, మా కోరికలు తీరలేదు. ఇది చూస్తే చిన్న రవ్వంత అగ్గిపుల్ల, దీనితో మా కోరికలు తీరుతాయా అన్న అనుమానంతో, అన్న డౌట్తో కింద మీద పడిపోకుండా అగ్గిపుల్ల చిన్నదే అయినా దాని శక్తి అనంతం అని నమ్మి నమ్మకంతో గనక ఈ ఒక్క పరిహారం గనక చేశారు అంటే మీ కోరిక ఎంత పెద్దదైనా, ఎంతటి కోరికైనా, ఎంతటి మొండి సమస్య అయినా కూడా తీరిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకింతలా చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను అంటే చూడటానికి అగ్గిపుల్ల చిన్నదే, కానీ లంకంత కొంపలను కూడా తగలబెట్టి కాల్చి బూడిద చేసేయగలదు. అలాగే వందేళ్ల మన జీవితంలో వెలుగును నింపగలదు. ఈ అగ్గిపుల్ల చిన్నది అని మనం చాలా తక్కువ అంచనా వేస్తాం. నిజంగా ఎప్పుడైనా ఆలోచించామా అగ్గిపుల్ల గురించి? మనం మనకు మంచి జరగాలని చేసే శుభకార్యాలలోనూ, ప్రతి పూజలోనూ, ప్రతి నోములోనూ, ప్రతి వ్రతంలోనూ, ప్రతి ఒక్క చోట కూడా మన జీవితాల్లో వెలుగుని నింపే ప్రతి కార్యక్రమంలో కూడా ముందుగా ఈ అగ్గిపుల్లను వెలిగిస్తారు. అలా వెలిగిన అగ్గిపుల్లతో ముందుగా దీపారాధన చేసి ఆ తర్వాత పూజలు మొదలు పెడతారు. అలా వెలిగిన అగ్గిపుల్లతో పొయ్యి వెలిగించి వంట చేస్తారు. ఆఖరికి మంచి కార్యాలకైనా చెడు కార్యాలకైనా ప్రతి ఒక్క దానికి ఎందుకు చీకటిలో ఉన్న మన బ్రతుకులకి వెలుగు రావాలి అంటే ఒక అగ్గిపుల్లనే వెలిగించే వాళ్ళం. అన్నింటినా కూడా ఈ అగ్గిపుల్లకి అంత ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంది. అలా మన జీవితంలో వెలుగులను నింపుతున్న ఈ అగ్గిపుల్ల, అలాంటి అగ్గిపుల్లను మన జీవితంలో ఇంత పెద్ద పీట వేసుకుని కూర్చున్న అగ్గిపుల్లను మనం చాలా తక్కువ అంచనా వేస్తుంటాం. మరి మన జీవితాల్లోని వెలుగును నింపిన ఈ అగ్గిపుల్ల మన కష్టాలను తీర్చలేదా? మన కోరికలను తీర్చలేదా? మనం అగ్గిపుల్ల చిన్నదే కదా అని తక్కువ అంచనా వేయకండి, దాని గొప్పతనం మాత్రం అద్భుతంగా ఉంటుంది. అదేంటనే ఈరోజు నేను మీకు చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈ అగ్గిపుల్లతో ఏం చెయ్యాలి, మీ కోరిక ఎలా తీరుతుంది అన్నది ఒక క్లారిటీ వస్తుంది. అలాగే మీరు మన వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఆఖరిసారి అని ఎందుకు అన్నాను అంటే, మీరు ఇక్కడ ఒక్కసారి గనుక గురూజీతో మాట్లాడారు, కాంటాక్ట్ అయ్యారు అంటే ఇక వేరే చోట జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరం మీకు రాదు. ఎంత మొండి సమస్య అయినా, ఎంత కష్టతరమైన సమస్య అయినా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఈయన చెప్పారంటే జరిగి తీరుతుంది. ఇక ఈయనకొక్కసారి మీ సమస్యని అప్పగించారంటే గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా నిద్రపోవచ్చండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీరు mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎందుకంటే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఎవరికి తెలియకుండా, మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం పరిష్కరించుకోవచ్చు కేవలం ఫోను ద్వారానే. కాబట్టి ఇక్కడ నమ్మకంతో మీరైతే ప్రయత్నించవచ్చు. మీకు ఏదైనా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, ఎలాంటి సమస్యలకైనా కూడా చిటికేసినంతలో పరిష్కారం అందిస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఎంతో మంది విదేశాల్లో ఉన్నవారు సైతం ఈ గురువు గారి దగ్గర వారి సమస్యలను పోగొట్టుకుని మేము ఎంత హ్యాపీగా ఉన్నామండి, మేము దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ గురువు గారు మాకు ఒక వరంలా దొరికారు అని ఎంతో మంది వాళ్ళ హ్యాపీనెస్ నాకు షేర్ చేశారండి. కనుక మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఈ బుడ్డ అగ్గిపుల్లతో ఎలాంటి కోరికలు తీర్చుకోవచ్చు అంటే ఇది అది అని ఏది లేదండి, ఏ కోరికైనా తీర్చేసుకోవచ్చు. ఈ బుడ్డ అగ్గిపుల్ల, చిట్టి అగ్గిపుల్లతో మీకు తీరని కోరిక ఏదైనా అవ్వనివ్వండి. దాన్ని గనుక మీరు ఈ అగ్గిపుల్లతో చెప్పి ఎవ్వరితో మాట్లాడకుండా మౌనంగా కాల్చేశారు అంటే ఈ వెలుగుతున్న అగ్గిపుల్ల కాలి బూడిదయ్యే లోపు మీ కోరిక తీరుతుంది. ఇది నమ్మి తీరాలి, ఎందుకంటే ఇది అంత అత్యద్భుతంగా పనిచేస్తుంది. దీనికి మీకు కావాల్సింది ఏంటి? ఒక అగ్గిపెట్టె, ఒక అగ్గిపుల్ల. దీనికోసం మీకు ప్లాస్టిక్ పుల్లలతో ఉన్న అగ్గిపెట్టె, అగ్గిపుల్ల అస్సలు తీసుకోకండి. మనకు కలపతో చేసిన, వుడ్డుతో చేసిన, కర్ర పుల్లతో చేసిన అగ్గిపుల్లలు ఉంటాయి. ఆ బాక్స్, ఆ పెట్టె తీసుకోండి మీరు. ఎందుకు అంటే దాని మీద మీ కోరికను రాయబోతున్నారు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పొద్దున్నే స్నానం చేశారు, చక్కగా ఎవ్వరితోనూ మాట్లాడకండి. నిద్ర లేచారు, ఎవరిని పలకరించినా పలకకండి, మాట్లాడకండి, మౌనంగా ఉండండి, ఒక్క మాట కూడా మాట్లాడకండి. నేరుగా వెళ్ళి స్నానం చేసుకుని వచ్చేయండి. నేరుగా పూజ గదిలోకి వెళ్ళండి. దేవుడిని చక్కగా అలంకరించుకోండి. దేవుడి దీపం వెలిగించండి. మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను, ఆ సంకల్పాన్ని భగవంతుడికి చెప్పుకోండి. భగవంతుడి పాదాల మీద ఉంచి భగవంతుడి దగ్గరికి చేర్చేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు?
ఈ ఒక్క అగ్గిపుల్లను తీసుకోండి. అగ్గిపుల్లను తీసుకున్నాక మీ కోరిక ఏదైతే ఉందో, మాకు ఎంతో కాలంగా ఒక కోరిక తీరటం లేదు, ఎంత ప్రయత్నించినా ఒక విషయం ముందుకు కదలటం లేదు, పూర్తవటం లేదు అనే విషయాన్ని, అనే కోరికని, అనే సమస్యని ఈ అగ్గిపుల్ల మీద రాయాలి. మీకు మనీ కావాలి, మనీ అని రాయండి. జాబ్ కావాలి, జాబ్ అని రాయండి. మీకు పెళ్లి కోసం సంబంధాలు చూస్తున్నారు, పెళ్లి అని రాయండి. హెల్త్ కోసం బాధపడుతున్నారు, హెల్త్ అని రాయండి. సొంత ఇల్లు కోసం ట్రై చేస్తున్నారు, సొంత ఇల్లు అని రాసుకోండి. లేదా ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, వ్యాపారం లేదా బిజినెస్ అని రాయండి. ఏదైనా కొనాలి అనుకుంటున్నారు, ఏది కొనాలి అనుకుంటున్నారో దాన్ని రాయండి. ఒంటి నిండా బంగారం కొనాలి అనుకుంటున్నారు, బంగారం అని రాసుకోండి. ఏదైనా అవనివ్వండి. ఒక ఎగ్జామ్లో పాస్ అవ్వాలి అనుకుంటున్నాను, అది ఎగ్జామ్ అని రాయండి. పిల్లల కోసం ప్రయత్నిస్తున్నారు, పిల్లలు అని రాయండి. ప్రశాంతత కోసం ప్రశాంతత అని రాయండి. మీ రిలేషన్ కోసం మీ ఇష్టమైన వ్యక్తి పేరు రాయండి. వీరితో రిలేషన్ బాగుండాలి అని రాసుకోండి. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో, మీ సమస్య ఏదైతే ఉందో అగ్గిపుల్ల మీద చిన్నగా స్వీట్గా రాయండి. స్వీట్ అండ్ షార్ట్గా రాయండి. ఎందుకంటే మనం చాట భారతం అంత విప్పదీయటానికి అక్కడ ప్లేస్ ఉండదు. చిన్న అగ్గిపుల్ల కాబట్టి చిట్టిగా ముద్దుగా షార్ట్ అండ్ స్వీట్గా రాసుకోండి. ఒక వన్ వర్డ్లో రాసుకోవాలి మీరు. ఇలా రాసేసి అగ్గిపుల్లను వెలిగించండి. దేవుడి దీపం వెలుగుతుంది కదా, ఆ దీపానికి ఈ అగ్గిపుల్లను వెలిగించండి. అగ్గిపుల్ల వెలుగుతున్నంతసేపు కూడా మీ కోరిక ఏదుంది, నాకు జాబ్ వచ్చేసింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు ఈరోజు ఎంత డబ్బు కావాలనుకున్నాను, ఆ డబ్బు నాకు అందింది, చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు ఇష్టమైన వ్యక్తి నా లైఫ్లోకి వచ్చారు, హ్యాపీగా ఉన్నాను, నాకు ఇష్టమైన వ్యక్తి నాకు కాల్ చేశారు, హ్యాపీగా ఉన్నాను, నేను ఒక ఇల్లు కోసం ప్రయత్నిస్తున్నాను, ఇల్లు కట్టుకొని సొంతింట్లో ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, బిజినెస్ మొదలు పెట్టేశాను, బిజినెస్ అయితే చాలా గ్రోత్ అయ్యింది, అసలు కస్టమర్స్తో కిటకిటలాడిపోతుంది, సో హ్యాపీ, ఎగ్జామ్స్లో పాస్ అయిపోయాను, మంచి మార్క్స్ వచ్చాయి, జరిగిపోయింది అని మీరు మనసులో చెప్పుకొని దేవుడికి నమస్కారం చేసుకుని యూనివర్స్కి thanks చెప్పండి. మీరు ఇలా గనక చేశారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అన్నది వెంటనే తీరిపోతుంది. అది మీకు చిన్న చిన్న కోరికలు, మీకు ఒక పర్సన్ నుంచి కాల్ రావాలి, మెసేజ్ రావాలి, ఇలాంటివన్నీ కూడా ఈ అగ్గిపుల్ల వెలుగుతున్నంత సేపులో మీకు జరుగుతాయి. లేదు ఎవరినో డబ్బులు అడిగారు, వాళ్ళు ఇస్తామన్నారు, ఇస్తారా లేదా అనుమానం ఉంది మీకు, అలాంటి డబ్బు చిన్న చిన్న అమౌంట్ అన్నప్పుడు ఖచ్చితంగా మీకు ఆ లోపు కాల్ రావటమో, ఎవరి ద్వారానో మెసేజ్ పంపటమో, చెప్పి పంపటమో, ఇవ్వటమో ఏదో ఒకటి జరుగుతుంది.
ఇక మీ చిన్న చిన్న కోరికలైతే ఖచ్చితంగా అగ్గిపుల్ల వెలుగుతున్నంత సేపట్లో మీకు రిజల్ట్ వస్తుంది. కొంతమందికి నలభై ఒక్క నిమిషంలో వస్తుంది, కొంతమందికి నలభై ఒక్క గంటలో వస్తుంది. ఇంకా పెద్ద కోరికలు అన్నప్పుడు పెళ్ళి, ఇల్లు ఇలాంటివి అన్నప్పుడు ఖచ్చితంగా టైం తీసుకుంటుంది. నలభై ఒక్క రోజు లోపు మీది ఎలాంటి కోరికైనా కూడా జరిగి తీరుతుంది. మీరు చేయాల్సింది ఏంటి అంటే నిద్ర లేచిన వెంటనే స్నానం చేసుకుని మౌనంగా ఎవరిని మాట్లాడకూడదు, పల్లెత్తి మాట్లాడకూడదు. మాట్లాడితే ఇది పనిచేయదని గుర్తుంచుకోండి. అలా మాట్లాడకుండా మౌనంగా ఉండి మీ అగ్గిపుల్ల మీద గనక మీ కోరిక రాసి కాల్ చేశారు అంటే మీ కోరిక తీరిపోతుంది. ఎప్పుడు చెయ్యాలి? ఏ రోజైనా చెయ్యొచ్చు. మీకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు చెయ్యొచ్చు. మార్నింగ్ చేస్తే, పరుగడుపున చేస్తే, ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండి చేస్తే చాలా ఫాస్ట్గా రిజల్ట్ అన్నది వస్తుంది. లేదు మేము ఇక డేలో ఎప్పుడో ఒకసారి చేస్తామండి, ఇప్పుడు గుర్తొచ్చింది అంటే చెయ్యొచ్చు, రిజల్ట్ కూడా ఉంటుంది. కానీ మార్నింగ్ చేసినంత గొప్ప రిజల్ట్, అంత త్వరగా రిజల్ట్ అయితే ఉండదు. కాబట్టి మార్నింగ్ ట్రై చేయడానికి చేయటానికి ట్రై చేయండి. ఇదైతే చాలా మందికి యూజ్ అవుతుందండి. ఇక రూల్స్ అంటే మనం దేవుడి దగ్గర చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా రూల్స్ ఉన్నాయి. ఇక లేడీస్ అయితే ఫైవ్ డేస్ సైలెంట్గా ఉండిపోయి మీరు సిక్స్త్ డే చేసుకోండి. నాన్ వెజ్ అది తిన్నప్పుడు చెయ్యకండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఇక మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, మాకు అదృష్టం లేదండి, లక్కు కలిసి రావట్లేదండి, మేము ఎక్కడ చెయ్యి పెట్టినా కూడా మాడి మసైపోతుంది, ఆఖరికి బంగారాన్ని ముట్టుకున్నా కూడా మట్టి అయిపోతుందండి, ఇదేం దురదృష్టమో, మా జీవితం ఏంటో మాకే అర్థం కావట్లేదండి, చాలా నిస్సహాయతలో ఉన్నాం, చాలా బాధల్లో ఉన్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం, ఒక అద్భుతం జరిగితే మా జీవితం బాగుపడుతుంది అని అద్భుతం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఒక అద్భుతం అని చెప్తాను బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర గనక మీ దగ్గర ఉంది అంటే మీకు తిరుగు ఉండదు, మీరు చక్రం తిప్పుతారు. ఎందుకంటే ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత శక్తి ఉంటుంది. చాలా మంది అంటుంటారండి, మాకు అప్పుల బాధలు ఎక్కువైపోయాయండి, డబ్బు రావట్లేదండి, ఎక్కడో ఇచ్చామా డబ్బు రావట్లేదండి, మాకు సంపాదన సరిపోవట్లేదు, కోర్టులో కేసులున్నాయి, అలాగే ఇల్లు, పొలాలు, భూములు, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్టులో ఉందండి, ఇష్టమైన వ్యక్తులు దూరం అయిపోతున్నారు, భార్యాభర్తలు గొడవలు పడుతున్నాం, ఇంట్లో చిరాకులు చికాకులు, మానసిక ప్రశాంతత లేదు, ఆరోగ్యాలు బాగాలేవు, వ్యాపారంలో గ్రోత్ లేదు, జాబ్ లేదు, అలాగే పెళ్ళిళ్ళు లేవు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు. ముఖ్యంగా జనాలకి ఏదైనా మంచి చేయబోదామని మంచి సలహా ఇద్దామంటే కూడా అది రివర్స్ అయిపోతుందండి. మా మీదకే రివర్స్ వచ్చేస్తున్నారు, గొడవకు వస్తున్నారు. అంటే మంచి చేయబోతే చెడు ఎదురవుతోంది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు, మా బతుకేంటో అసలు అర్థం కావట్లేదు, ఏ పని మొదలు పెట్టినా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, మాకు లక్కు లేదండి, అదృష్టం లేదండి అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు గనుక ఈ బిలీనియర్ చక్ర ఒకటి మీ పాకెట్లో ఉంచుకొని మీరు బయటకు వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవుతుంది, సమస్తం మీ సొంతం అవుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీకు తీసుకొచ్చి ఇస్తుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి చిన్న చూపు చూసిన వాళ్ళు, నవ్విన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు చేతులు కట్టుకుని మీ ముందు తల ఉంచుతారు.
ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంటే కోరిన పదవి ఏంటి, కోరిన డబ్బు ఏంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన పేరేంటి, కోరిన ప్రతిష్ట ఏంటి, ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుందండి. కాబట్టి ఎవరైతే లక్కు కోసం కోరుకుంటూ ఉన్నారో అలాంటి వారు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, కావాలి అనుకున్నవారు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి నాకు ఒకసారి మెసేజ్ చేయండి. నేను బిలీనియర్ చక్రకి మరింత దైవిక శక్తిని నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. ఎందుకంటే మన దగ్గర బిలీనియర్ చక్ర తీసుకున్న వాళ్ళు చాలా మంది మాకు చాలా మంచి జరిగిందండి అంటూ చాలా మంచి ఫీడ్బ్యాక్ అందిస్తున్నారండి. కాబట్టి ఎవరైతే సమస్యలు సుడిగుండంలోంచి బయటపడాలి అనుకుంటున్నవారు తప్పకుండా ఈ బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉండాల్సిందే. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.